హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నా స్టైల్లో క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ బాగా మరిగించుకొని క్యాలీఫ్లవర్ని బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక కర్రీ బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం తిప్పుకొని అటు ఇటు ముందుగానే కట్ చేసుకున్న టమాటాని యాడ్ చేసుకోవాలి. టమాటాని బాగా తిప్పుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకొని బాగా తిప్పుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే స్పూనున్నర స్పూనున్నర వేసుకున్నాను. ఇలా బాగా తిప్పుకొని మరొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. వాటర్ అంతా దగ్గరకు అయిపోయి బాగా ఉడికిన తర్వాత కొంచెం ఇంకా ముక్క ఉడకపోతే నేను చూపించినట్టు ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఇంకా మరొక ఐదు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే బాగా వెంటనే కుక్ అయిపోతుంది. వాటర్ అంతా దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని యాడ్ చేసుకుని ఉడికించుకున్నట్లయితే ఎంతో టేస్టీగా క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ. మీకు నచ్చినట్లయితే please like and share, subscribe my channel.